Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కర్రీ రెసిపీ అండి. చామదుంపలు కోడిగుడ్డు పులుసు. చాలా కమ్మగా టేస్టీగా మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందరూ ఎప్పుడూ చేసుకునేలా కాకుండా డిఫరెంట్గా, డిఫరెంట్ ప్రాసెస్తో, డిఫరెంట్ టేస్ట్తో చేసి చూపించాను. ఈ రెసిపీ అంతా క్లియర్గా చూడాలి అంటే ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుందండి. ఓపెన్ చేసి చూసినట్లయితే ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. డైలీ ఓపెన్ చేసి చూడొచ్చు. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చుతాయి. ప్రాసెస్ అంతా క్లియర్గా ఛానల్కి వెళ్ళి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.